హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ రోజు అయితే నేను మీరు ఎక్కడ చూడని అరుదైన పెట్స్ అయితే చూపిస్తాను. ఈ రోజు మనం నెల్లూరులో ఉన్న చిన్ని పెట్ స్టోర్కి అయితే వచ్చినాము. ఇక్కడైతే పెట్స్ అయితే చాలా రకాల పెట్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మీరు బయట ఏ షాప్ లో దొరకని పెట్స్ అయితే మనకు ఈ షాప్ లో అయితే దొరుకుతాయి. ఇక్కడ ఏమేమి పెట్స్ ఉన్నాయని అయితే మనం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
ఇది వచ్చి హెచ్హాగ్ అంటారు. అంటే హెచ్హాగ్ అంటే చాలా మంది తెలియకపోవచ్చు, తెలుగులో అయితే ఇది ముళ్ళ పంది అంటారు.
ముళ్ళ పంది.
ఇవి పెంచుకునేటివి, అది వేరు ఇవి వేరు.
పెంచుకునే ముళ్ళ పంది. ఓకే ఓకే,
ఈ మనకి గుచ్చుకో
ఇవి గుర్తుకోవా?
దానికి మనం భయపడుతున్నాం తెలియకూడదు.
ఆహా,
మనం భయపడకుండా పట్టుకుంటే అది భయపడదు, భయపడితే గుచ్చేస్తుంది. భయపడకుండా పట్టుకోవాలి.
ఓకే ఓకే.
చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మీకు ఫుడ్ కూడా వెజ్జీస్ ఇవే తింటది, ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇవి కూడా పెయిర్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మైక్రో స్క్విరల్స్ అంటారు.
మైక్రో స్క్వెరల్
చాలా మంది ఉడతలు అడుగుతా ఉంటారు మన దగ్గర.
ఉడతలు,
బయట ఉడతలు ఏంటంటే మనం పెంచకూడదు, అవి ఇల్లీగల్ కిందకు వస్తాయి. ఇవి వేరే బ్రీడ్, చూడడానికి చిన్న క్యూట్ ఉంటాయి. ఇవి కూడా మైక్రో స్క్విరల్స్ అంటారు.
వీటిని పెంచుకోవచ్చు.
వీటిని పెంచుకోవచ్చు, ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, కొరకవు. ఇవి పెరగవు, హైట్ కూడా మీకు ఇంతే ఉంటాయి. ఇవి కూడా వెజిటేరియన్ ఫ్రూట్స్ వెజ్జెస్ తింటాయి.
ఓకే
ఇంట్లో పెంచుకోవడానికి బాగుంటాయి. పేరు ఉంది మన దగ్గర, మేల్ ఫీమేల్. ఇది వచ్చి మైస్, ర్యాట్స్ లో మినీ వస్తుంది అనమాట. సైజు ఎక్కువ ఉండదు, చిన్నగా ఉంటే సైజు పెరగవు, మైస్ అంటారు. ఇవి కూడా మీకు 1 to 3 years life span ఉంటుంది వీటికి. ఇంట్లో పెంచుకోవచ్చు, కొరకవు ఎవరిని. ఇవి కూడా అంతే, ఓన్లీ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ తింటాయి, మాంసం తిని.
ఓకే ఓకే.
మీకు బయట ఎలుకలు అంటే మీకు అవి ఫ్లెష్ అంతా తినేస్తాయి, వైల్డ్ గా తయారవుతాయి. అట్లా కాదు, ఓన్లీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఫ్రెండ్లీగా ఉంటాయి. సార్ ఇవి వచ్చి జెర్బిల్స్ అంటారు.
జర్కిన్స్ అంటారు.
మౌస్ లోనే వేరే జాతి అనమాట. ఇవి ఎలుకల్లోనే వేరే జాతి, ఈ జెర్బిల్స్ అంటారు.
మౌస్ లోని ఎలకల్లాగే ఉంటాయి, వేరే జాతి.
మనకి లైఫ్ స్పాన్ కూడా మీకు 6 to 5 years వరకు ఉంటాయి. ఇంట్లో పెంచుకునేటివే, ఎవరిని బయట చేయవు, ఫ్రెండ్లీ.
6 to 5 years. Okay, hamsters.
ఈ హ్యామ్స్టర్స్ అంటారు సార్. ఇవి Hamsters బాగా cute గా ఉంటాయి పెంచుకోవడానికి.
Okay okay
మీకు కొద్దిగా పెద్ద సైజు కూడా వస్తాయి, ఇంట్లో పెంచుకోవడానికి చాలా బాగుంటాయి.
okay okay.
ఇట్లా కలర్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక కలరు.
ఇవి వచ్చి అడల్ట్ ఏమా?
ఇవి బేబీస్, ఇవి చిన్నవి బేబీస్.
ఈ బేబీస్.
ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి.
ఓకే, ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర.
ఇది వచ్చి ఒక కలర్, ఇది వచ్చి పాండా కలర్ అంటారు. బ్లాక్ ఉంది, డార్క్ ట్యాన్ ఉంది, ఇంకా అన్ని అవి ఆరెంజ్, డార్క్ ట్యాన్ అట్లా వస్తాయి మనకి.
ఓకే okay brother.
Sir ఇది లూసీ కలరు. ప్రీవియస్ వీడియోస్ లో మనం సూర్య పెట్టున్నాం ఆల్రెడీ. దాంట్లో ఇది white colour, white colour male,
White colour, ఇది full time?
full tame, 1 year old.
Okay
ఇది చాలా బాగుంటది.
ఓకే. దానికి ఫుడ్ ఏం పెడతారు?
క్యారెట్, ఫ్రూట్స్, సెరెలాక్ పెడతాము, బేబీ సెరెలాక్ ఇవే. మీరు ఇంకేదైనా పెట్టుకోవాలంటే స్నాక్స్ వస్తాయి, పెట్టుకోవచ్చు.
ఓకే.